బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. ఇది కొయ్య, ఇది బల్ల అని నేను తెలుసుకున్నాను అనుకోండి, నేను బల్ల అయిపోను. కానీ కొన్ని కొన్నింటి లక్షణం ఎలా ఉంటుందంటే దాని ఎందు కలిసిపోతుంది. పాలలో పంచదార కలిపాను అనుకోండి, ఇంకా పంచదార పాలకన్నా వేరుగా ఉంటుందా? పాలలో పంచదార కరిగిపోయినట్టు, ఉప్పు సముద్రపు లోతు తెలుసుకోవడానికి బయలుదేరిన ఉప్పు బొమ్మ ఉప్పు సముద్రంలోనే కరిగిపోయినట్టు, పరబ్రహ్మమును తెలుసుకునేటటువంటి ప్రయత్నంలో పరబ్రహ్మమును గుర్తిరిగిన వాడు పరబ్రహ్మమే అగుచున్నాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి అంటుంది శృతి. అంటే బ్రహ్మమును తెలుసుకున్నవాడు బ్రహ్మమే అగుచున్నాడు. బ్రహ్మమును తెలుసుకోవడానికి ప్రతిబంధకం ఏమిటి? అది విశిష్టమైనది భగవంతుడు. వాహము పొందుట. మనిషి జీవితంలో ప్రధాన ప్రయోజనం ఏమిటి? మిగిలిన ప్రాణులకు శాస్త్రం తెలుసుకునే అవకాశం లేదు, గురువుగారి పాదములు పట్టుకునే అవకాశం లేదు. కానీ ఒక్క మనిషి మాత్రం గురువుని పట్టుకోగలడు, శాస్త్రాన్ని పట్టుకోగలడు. ఈ రెండిటినీ పట్టుకుని ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేని స్థితిని పొందగలడు. అలా పొందడానికి ఏదడ్డొస్తోంది? ఆ విశిష్టమైన వస్తువుని వాహము పొందడానికి అడ్డొస్తున్నది ఏది అంటే, ప్రధానమైన అడ్డేది అంటే కామము. కామము అంటే కోరిక. కోరిక దేని యందు? అర్థమునందు, భోగమునందు కోరిక ఉంటుంది ఎవరికైనా. సౌకర్యవంతంగా ఉంటే బాగుండు, వేడిగా ఉందనుకోండి, అబ్బా చల్లగా ఉంటే బాగుండేదండి, ఏసీ ఉంటే బాగుండేదే అంటాం. ఆకలి వేస్తోందనుకోండి, 1000కి ముందే పిలిచి అన్నం పెడితే ఎంత బాగుంటుంది, చక్కగా ఇంట్లో అలా భోజనం సిద్ధంగా ఉంటే ఎంత హాయిగా ఉంటుంది అంటాడు. పడుకుంటే దోమ కుట్టిందనుకోండి, అబ్బాయి దోమలు లేకపోతే ఎంత హాయిగా ఉండు అంటాడు. ఇవన్నీ కామమే. శాస్త్రంలో వీటన్నింటినీ కామము అని అంటారు. కామము తీరడానికే అర్థం ఉంటుంది. అర్థము అంటే డబ్బు అని అనుకునేరు. శాస్త్రంలో డబ్బు ఒక్కదానికి అర్థం కాదు, అది ఒక ప్రధానమైన విషయం అర్థం, డబ్బు. మిగిలినది ఏమిటి? భోగ సంచయమునకంతటికీ కలిపి అర్థము అని పేరు. భోగం అంటే సుఖం అనుభవించడానికి ఏవేవి ఉంటాయో అవన్నీ కూడా అర్థము కిందకు వస్తాయి. ఇంట్లో ఉన్న మంచం, ఇంట్లో ఉన్న పరుపు, ఇంట్లో ఉన్న వంట పాత్రలు, ఇంట్లో ఉన్నటువంటి ఏ వస్తువులైనా సరే అవన్నీ కూడా మన సౌఖ్యము కొరకు కాబట్టి వాటిని అర్ధ సంచయము, భోగ సంచయము, అర్ధమునందు భాగము అని పిలుస్తారు. మనిషి కామము, కోరిక దేని ఎందుంటుంది? అర్ధమునందు ఉంటుంది. తను సుఖపడే వస్తువులు తెచ్చుకోవాలనుకుంటాడు కానీ తను బాధపడిపోవడానికి వీలయ్యే వస్తువులన్నీ తెచ్చి ఇంట్లో పెట్టుకుందామని ఎవరైనా అనుకుంటాడా? అందుకే ఒక ఆయన ఉన్నాడు అనుకోండి, పాలు తెచ్చుకున్న కవర్లో నీళ్లు పోసేసి శుభ్రంగా కడిగేసేసి అవన్నీ కూడా ఎండపెట్టి దాచి ప్రతి 25 కవర్లకి ఓ తాడు కట్టి ఇవన్నీ కూడా కట్టకట్టి ఒక డబ్బాలో పెట్టి దాస్తాడు. ఎందుకంటే రోజు ఇంత పరిశ్రమ చేసి అవి దాచారు మీరు అని అడిగారు అనుకోండి, 100 పాల కవర్లు అయిన తర్వాత ఇస్తే ఓ గిద్దడు బఠానీలు ఇస్తాడండి. మధ్యాహ్నం వేళ పెడతాడు ఒకతను పాల కవర్లు పుచ్చుకోవడానికి, గిద్దడు బఠానీల కోసం నేను ఈ పాల కవర్లు ఇలా దాస్తున్నాను అంటాడు. అంటే ఆయన మనసులోని కామపు ఉత్కంఠ అటువంటిది, అది కూడా పోనివ్వడు. ఇంకొకడికి ఎందుకండి అవన్నీ ఓ 2 రూపాయలు పెట్టి బఠానీలు కొనుక్కోవడానికి రోజు ఈ పాల కవర్లన్నీ దాచుకోవడం, కంపు కూడాను ఆ డబ్బా అంతా అంటాడు ఒక ఆయన. ఆయనకి దాని ఎందు అనురక్తి లేదు, ఆయనకి దాని మీద అనురక్తి ఉంది. ఎవడి అనురక్తి వాడిది, ఇవన్నీ అర్థమే. కానీ ఒక పెద్ద పరిమితి మీరు పట్టుకోవాలి. ఒక పెద్ద పరిమితి ఉంటుంది వీటిల్లో. కామము తీరడానికి మీరు ఏదైనా ఒక భోగాన్ని అలవాటు చేశారనుకోండి మనస్సుకి, అంటే శరీరం అది వాడుకుంటుంది, మనసు దీన్ని ఉపకరణంగా వాడుకుని మనసు సంతోషపడుతూ ఉంటుంది. ఓ లడ్డూ పట్టుకొచ్చి ఇచ్చారనుకోండి, అబ్బాయి ఎన్నాళ్ళ నుంచో తినాలనుకుంటున్నానండి, భలే తెచ్చారే బందర్ లడ్డు అన్నాను అనుకోండి, మనసు తిన్నగా తృప్తి పడిపోతుందా? పడదు. శరీరాన్ని వాడుతుంది, ఈ చేత్తో పట్టుకుంటుంది, ముక్క విరిచి నోట్లో పడేసుకుంటుంది. నాలుక మీద పడ్డాక చప్పరించిన తర్వాత దాని రుచిని మనసు ఆస్వాదించి ఆనందపడుతుంది కదా. మనసు ఆనందించడానికి ఇది దానికి సాధనం, దీన్ని వాడుకుంటూ ఉంటుంది. మనసుకున్న లక్షణం ఏమిటో తెలుసా? మీరు ఏదైనా దానికి ఓ భోగం ఇచ్చారనుకోండి, దాన్ని పలవలు చిలవలు చేసి అనుభవిస్తానంటుంది. అంతేగాని ఇది పెట్టారు కదా, ఇది చూపించారు కదా అని అక్కడతో అది ఊరుకుంటుందని మీరు అనుకుంటే పొరపాటు. అన్నప్రాశన చేశారు పిల్లాడికి, వాడు అన్నప్రాశన చేసినప్పుడు ఏదో పాలన్నమో పరమాన్నమో తిన్నాడు. వాడికి ఏమనిపిస్తుందంటే ఇంతే, ఇంతకన్నా రుచి ఏమిటి అనిపిస్తుంది వాడికి. అంతకన్నా ముందు అమ్మ పాలని మించిన రుచికరమైన పదార్థం లోకంలో లేదు. ఆ తర్వాత వాడు అన్నం తిన్నాడు, ముందు తూతూ అని ఉమ్మేస్తాడు. ఆ తర్వాత వాడికి పాలన్నం కన్నా గొప్పది లేదు, పరమాన్నం కన్నా. ఆ తర్వాత వాడు మెల్లిగా పప్పు నెయ్యి కలుపు తినడం మొదలెడతాడు, అప్పుడు దానికన్నా రుచికరమైంది లేదు. పచ్చడి ఎన్ని రకాల పచ్చళ్ళు కావాలి, తీపి ఎన్ని రకాల తీపులు కావాలి. తీపి ఒక్కటే అయితే ఈ కాజాలు, మైసూరు పాకులు, బాదుషాలు, ఏవో రకరకాలు ఇవన్నీ ఎందుకండి, అక్కర్లేదు కదా. ఆ తీపిని అనేకంగా అనుభవించాలి. ఇప్పుడు దాన్ని బట్టి ఏమర్థం అవుతోంది? మనసుకి ఎప్పుడైనా ఒక కోరికని తీర్చే ప్రయత్నం చేస్తే అది తృప్తి పడుతుందా? పడదు.
దానిని ఇంకా ఇంకా చిలవలు పలవలు చేసి ఇలా కూడా నాకు కావాలని అడుగుతుంది. ఎక్కడ కోరిక అలా పెరుగుతుందో దానికి జవాబు చెప్పడానికి వస్తువులు వస్తాయి. అందుకే వివాహమునందు ఒక ప్రధానమైనటువంటి ప్రమాణం ఉంటుంది. ఆ ప్రమాణము వివాహమునకు అత్యంత ప్రధానమైనటువంటి విషయం. ఇప్పుడు నేను మీకు పట్టుకొచ్చి ఓ పంచెల సాప్ ఇచ్చేస్తున్నాను అనుకోండి, ఇదం నమమా అంటాను, ఇక ఇది నాది కాదు. కానీ ఆడపిల్లని ఇచ్చేటప్పుడు గృహస్థాశ్రమంలోకి వెడుతున్నాడు అంటే పురుషుడికి స్త్రీని ధర్మపత్నిగా ఇస్తున్నారా లేదా? ఇస్తున్నప్పుడు చతుర్థీ విభక్తి వేసి కన్యాదానం చెయ్యరు. అంటే ఇంకా ఇది నాది కాదు అని తల్లిదండ్రులు అనరు, అలా అనకూడదు అని కన్యాదానం చెయ్యరు. దానం అన్న మాట ఉన్నా అందులో చతుర్థీ విభక్తి ఉండదు. మీరు బాగా గమనించాలి ఆ విషయాన్ని. అందుకే ఆడపిల్లకి పెళ్ళైన తరువాత కూడా ఆమె యొక్క ఉత్తమమైన ప్రవర్తన వలన ఆమె పుట్టింటిని కూడా ఉద్ధరించగలుగుతోంది. సీతమ్మ పుట్టిన కారణం చేత జనకుని యొక్క వంశమంతా ఉద్ధరింపబడింది. అలాగే తల్లికి తండ్రికి ఎప్పుడైనా పిల్లని ఇంటికి తీసుకురావాలనిపిస్తే తీసుకొచ్చేటటువంటి అధికారము వారికి ఉంటుంది తప్ప వాళ్ళకి ఆ అధికారము లేదని వాదించడానికి వీల్లేదు శాస్త్రంలో. పైగా పిల్లని నీకు నేను పత్నిగా ఇస్తున్నాను అన్నప్పుడు నీకు ధర్మపత్నిగా ఇస్తాను ఈమెని. ధర్మపత్నిగా ఇచ్చినప్పుడు నాకు నువ్వు మూడు విషయాల్లో ప్రమాణం చేస్తే ఇస్తాను. ఏ మూడిటిలో ప్రమాణం చెయ్యాలి అంటే ధర్మేచ అర్ధేచ కామేచ నాతిచరితవ్యా. ఈ మూడు చెప్తారు. ధర్మేచ అర్ధేచ కామేచ నాతిచరితవ్యా. ధర్మమునందు ఈమెని అతిక్రమించకూడదు, అర్థమునందు ఈమెను అతిక్రమించకూడదు, కామమునందు ఈమెని అతిక్రమించకూడదు. మాటిస్తావా అంటే అగ్ని సాక్షిగా నాతి చరామి, నేను ఈమెను అతిక్రమించను అని ప్రమాణం చేస్తాడు. ప్రమాణం చేసిన తరువాత నీకు నేను ధర్మపత్నిగా ఇస్తున్నాను అని ఇస్తారంటే ఇంకా ఆ ఇంటిలో పిల్ల కాదు సుమా అని చెప్పడానికి వీల్లేదు. ధర్మశాస్త్రంలో ఆమె మీద అధికారం తల్లిదండ్రులకు కూడా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఆమె ధర్మపత్నిగా వచ్చింది. వచ్చినప్పుడు ఈ మూడు దాటను అన్నాడు. ఈ మూడు దాటను అన్న మాటకు అర్థం ఏమిటి? ఎందుకు అలా గృహస్థాశ్రమంలో అనిపించడం అంటే ఆమెను ధర్మమునందు దాటకూడదు అన్న మాటకు అర్థం. ఇప్పుడు ఈమెని స్వీకరించినందుకు ఈమెతో కలిసి యజ్ఞం చెయ్యి, ఈమెతో కలిసి యాగము చెయ్యి, ఈమెతో కలిసి దానం చెయ్యి, ఈమెతో కలిసి అతిథులను పూజించు, ఈమెతో కలిసి త్యాగం చెయ్యి, ఈమెతో కలిసి తీర్థయాత్ర చెయ్యి, ఈమెతో కలిసి దేవాలయానికి వెళ్ళు, ఇద్దరూ ప్రదక్షిణం చెయ్యండి. అంటే ఇద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకుని ఇంద్రియములను గెలవడం మొదలు పెడతారు.
ఈ సుఖములు ఒక సుఖములా అన్న భావన పొందడం మొదలు పెడతారు ఇద్దరు. కామమునందు ఆమెను అతిక్రమించకుండా ఇద్దరూ ఆ భావమును క్రమంగా పొందుతారు. సుఖములు సుఖములు కావు. ఇవాళ సుఖమనిపించింది రేపు దుఃఖమవుతోంది. ఇవాళ బాగుందనిపించిన జిలేబీ ఎక్కువ తినేస్తే వాంతి వస్తుంది. సుఖము సుఖమనుకున్నది సుఖము కాదు, ఈశ్వరుడు సుఖము, అది శాశ్వత సుఖము. కాబట్టి ఇప్పుడు ఆమె చెయ్యి పట్టుకుంటాడు, పట్టుకుని ధర్మాచరణము చేస్తాడు. ఇది మననిద్దరినీ కాపాడుతుంది. నువ్వు నా పక్కనున్నావు, ఉన్నావు కాబట్టి నేను యజ్ఞం చేయొచ్చు, ఉన్నావు నేను యాగం చేయొచ్చు, ఉన్నావు సంతానమును పొందొచ్చు, ఉన్నావు నా ఇంద్రియములన్నీ కూడా ఉపశాంతి పొందుతాయి, ఉన్నావు దాని వలన నా మనస్సు ప్రశాంతత పొందింది. నువ్వు ఉన్నావు, వంట చేస్తూ ఉంటే నేను పూజ చేసుకున్నాను, నీకు నేను బాసట, నాకు నువ్వు బాసట, ఇద్దరం చెయ్యి చెయ్యి పట్టుకుని ప్రస్థానం చేద్దాం భగవంతుడి వైపు. కాబట్టి ధర్మీచ, ధర్మమునందు అతిక్రమించడు. అందుకే ఆయన చేసి ఆవిడ చేయకపోయినా ఆయన చేసిన దాంట్లో సగం ఆవిడికి ఇస్తుంది ధర్మశాస్త్రం. ఎందుకని? ఆమె లేమి ఆయన ఏమీ చెయ్యలేడు కనుక. ఆమె లేదు అంటే శారీరకంగా ఆమె లేదు, ఇక ఆయనకు అధికారం లేదు. ఆయన యజ్ఞమునకు అర్హుడు కాడు, యాగమునకు అర్హుడు కాడు. ఆయన కడుపున పుట్టిన ఆడపిల్లని కన్యాదానం చేయడానికి కూడా ఆయనకు అర్హత లేదు. ధర్మీచ, ఆమె ఉంటేనే ధర్మమును చేయటానికి ఆయనకు అర్హత పొందింది. ఆమె ఆయన వలననే సమస్త ధర్మకార్యములను చేయగలుగుతోంది. అదొక పవిత్రమైనటువంటి అనుబంధం. ధర్మమును అతిక్రమించకుండా ఆమెతో కలిసి ధర్మాన్ని చేస్తున్నాడు. దానివల్ల ఏమవుతుందంటే క్రమక్రమంగా క్రమక్రమంగా భోగము వైపు నుంచి మనిషి యోగము వైపుకి అడుగులు వేస్తాడు. ఇద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకుని ప్రస్థానం చేస్తూ మనసులు భగవంతుడి వైపుకి, 10 మంది వైపుకి ఉదార బుద్ధితోటి విశాల హృదయంతో నడుస్తారు. నాతిచరామి, అతిక్రమించను, అప్పుడు కన్యాదానం చేస్తారు. ధర్మేచ అర్థేచ, డబ్బు ఏ అర్థమైనా ఆమె నుండి ప్రభవిస్తుంది. ఎందుకో తెలుసా? పురుషుడికి శాంతి స్థానము భార్యయే. కారణం ఏమిటి? తల్లిలా ఓదారుస్తుంది. ఎంతో గౌరవింపబడిన వాడు ఒకనాడు మాట పడ్డాడు అనుకోండి, ఆయన తప్పు లేకుండా ఓదార్చేది ఎవరు అంటే ఆమె. కన్న తల్లిలా ఓదారుస్తుంది. ఎందుకు బెంగ పెట్టుకుంటారు? మీరు నమ్ముకున్న దైవం లేడు, మిమ్మల్ని కాపాడు, ఎందుకు అలా బాధపడతారు అని ఓదారుస్తుంది. ఆమె శాంతి స్థానం కాదు. ఆయన వచ్చేటప్పటికి ప్రేమగా వండి పెట్టేది ఆవిడే. ఆయన బడలిపోతే కోప్పడేది కూడా ఆవిడే.
మీరు గమనించారో లేదో, కోప్పడుతుంది, విసుక్కుంటుంది. ఎందుకో తెలుసా? ఆమె విసుగు ఆయన పక్కన లేడని కాదు, ఆమె కోపం ఆయన ఇంటి పట్టున లేడని కాదు, ఆమె బాధ ఏమిటంటే ఇంత బడలిపోతున్నాడే, ఎంత నీరసపడిపోతాడో ఆయన, ఎంత అలిసిపోతున్నాడు. ఆమె లేనినాడా ఇంటికి విలువే ఉందండి. ఎక్కడ పిల్ల, ఎక్కడో పుట్టిన పిల్ల, కానీ ఇక్కడికొచ్చి అంతటి ప్రేమైకమూర్తి. అందుకని గృహిణీ గృహముచ్యతే. ఆమె యందు పురుషుడు తన మనసుంచుకున్న కారణం చేత ఆయన తేజస్సుని ఆమె భరిస్తోంది. భరించి తన శోణితమును ఆయన శుక్రముతో కలిపి ఆయనకి వృద్ధాప్యమునందు అండగా ఉండేటటువంటి శాశ్వతమైన అర్థమును ప్రభవిస్తోంది. తాను మృత్యు సదృశమైనటువంటి బాధని పొందుతోంది. పురిటిలో బతుకుతుందో బతకదో ఎవరికి తెలుసు? కానీ ఆయనకో కూతుర్నిచ్చింది, ఆయనకో కొడుకునిచ్చింది, ఆయనని తండ్రిని చేసింది, ఆయన తండ్రిని తాతని చేసింది, వంశం నిలబెట్టింది. నిలబెట్టి ఆయన వృద్ధుడైపోయిన తర్వాత కొడుకు చెయ్యి పట్టుకుని ఆసరా పొందాడు. కొడుకుతో కలిసి అన్నం తిని సంతోషపడ్డాడు. కూతుర్ని కన్యాదానం చేసి 21 తరాలు తరించాయి. ఇప్పుడు ఎవరి వలన పొందాడు అర్థం? నిజమైన సుఖము, నిజమైన శాంతి ఎవరి వలన పొందాడు? ఆ కొడుకు వలన పొందాడు. శరీరాన్ని యజమాన వాయువు వదిలిపెట్టకపోతే కొడుకు మంత్రం చెప్పి ఆఖరణ దహనం చేస్తాడు, అప్పుడు వదిలిపెట్టేస్తుంది. ఆఖరణ చెప్తాడు కొడుకు, పిచ్చి నాన్నగారు బతికున్నన్నాళ్ళు మా గురించి వెంపర్లాడారు, ఆఖరణ పడిపోయారు. మీ నాన్నగారు మీ శరీరం శోషించిపోయింది, ఇంకా ఇది మీరు వాడుకోవడానికి పనికిరాదు, అది మీకు ఉపకారం చెయ్యలేదు, ఎందుకంటే అది అన్ని సంధిబంధములు సడలిపోయాయి, ఆ కాళ్ళు పనిచేయట్లా, చేతులు పనిచేయట్లా. నాన్నగారు మా మీద మమకారం వదిలిపెట్టండి, పెద్దవాళ్ళం అయ్యాం కదా, మీరు పితృస్థానమునందుండి ఆశీర్వదించండి, మేము వృద్ధిలోకి వస్తాం, మీరు మంచి శరీరాన్ని పొందండి నాన్నగారు, ఇంకొక మంచి శరీరాన్ని పొంది బలమైన శరీరాన్ని మళ్ళీ పొంది పుణ్యకర్మలు చేసుకోండి అని కొడుకు ఆనందహోమమని చేసి శ్మశానంలో ఈ మాటలు చెప్తే ఆ వాయువు రూపంలో విడిచిపెట్టి వెళ్ళిపోతున్నది అని చెప్పి అంత్యేష్టి సంస్కార మంత్రం మనకు భాష్యం ఉంది. ఎవడు సుఖస్థానం? ఆ కొడుకు, ఆ కూతురు. అందుకు కదా ఆఖరి ఊపిరిలో కూడా కొట్టుకుంటాడు. ఇంట్లో డబ్బు చూసుకోవాలనుకుంటాడా, బంగారం చూసుకోవాలనుకుంటాడా? ఆ కడుపున పుట్టిన పిల్లల్ని చూడాలని కొట్టుకుంటాడు. ఎందుకని? అదే శాశ్వతమైన సుఖం. ఆ అర్థం ఎక్కడి నుంచి వచ్చింది? ఆమె నుండే వచ్చింది. కాబట్టి అర్ధేచ, ఆమెని అతిక్రమించను. అంతేకాదు, ఆ మాట అని పిల్లని పుచ్చుకున్నాడు కాబట్టి తనదైన ఐశ్వర్యమంతా ఆమెదే.
ఆమెకి చెప్పకుండా నేను మంచి పని చేసినా అందులో సగం ఆమెకి వెళ్ళిపోతుంది. ఆమెకి సమానమైన హక్కు ఆస్తి మీద. ఆమె కూడా యజమానురాలు, ఆయన యజమాని యజమానురాలు, ఆయన మహారాజు, ఆమె మహారాజ్ఞి, అంటే సమాన స్థాయిని పొందేస్తుంది. కాబట్టి ఇప్పుడు అర్ధేచ కామీచ కోరికయందు ఆమెను అతిక్రమించను. ఎప్పుడైనా ఏదైనా ఒక విషయంలో ఇది సాధిద్దామనుకున్నప్పుడు ఇద్దరూ కలిసి కూర్చుని భిన్నాభిప్రాయములు లేకుండా శాస్త్రాన్ని ప్రాతిపదిక చేసుకుని ఒక మాటగా నడుస్తారు ముందుకి. అంతేగాని అందులో అహంకారాలు అహంభావాలకి తావు ఉండదు. ఆమె పొరపాటుగా మాట్లాడుతోంది అనిపిస్తే మరింత ఓర్పుతో దిద్ది మన జీవితానికి ప్రయోజనం ఇది, మనం ఇది చెయ్యాలి అని భర్త నచ్చ చెప్పుకుంటాడు. నచ్చ చెప్పుకుని చేయి పట్టుకుని ప్రస్థానం చేస్తారు. కాబట్టి కామీచ నాతిచరామి, ఆమెని అతిక్రమించను అని ప్రమాణం చేసి వచ్చాడు. అది ఆఖరి ఊపిరి వరకు అంతే, అలాగే ఉండాలి ఆ అనుబంధం. అయినప్పుడు ఆమె ఎందు మనసు ఎంత ప్రేమతో లగ్నము కావాలి. ఒకనాడు పెంకితనంగా మాట్లాడుతుంది. ఎందుకో తెలుసా? రాముడు అరణ్యవాసానికి వెళ్ళిపోతున్నాడు. సీతమ్మ దగ్గరికి వచ్చాడు. సీతమ్మంది నేను వస్తానని. ఆయన అన్నాడు, నిన్ను తీసుకెళ్ళమని మా నాన్నగారు చెప్పలేదు, నన్ను అరణ్యవాసం చేయమని చెప్పారు. అడవిలో పులులు ఉంటాయి, సింహాలు ఉంటాయి, రాక్షసులు ఉంటారు, పాములు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, చీకటి, అక్కడ ఏమైనా అంతఃపురమా, ఈ భోగాల, అందుకని నువ్వు రావద్దు, ఇక్కడ అన్నీ ఉంటాయి, చక్కగా సంతోషంగా ఇక్కడ ఉండు, నేను 14 ఏళ్ళు కష్టపడి వెనక్కి వచ్చేస్తానన్నాడు. ఆవిడంది, ఏమిటి అలా మాట్లాడతారు? నా తంత్రి వజ్యతే వీణా నా చక్ర్యా వర్తతే రథ నాపతి సుఖమేదేత యస్యాదపి శతాత్మజ అంది.
సర్వం శ్రీ ఉమా.